అరే ఏదో కాన్సెప్ట్ అన్నావు, చెప్పు.
తిన్నారా అండి?
లేదు, ఎందుకు?
ముందు మీరు తినండి జాన్వి గారు, తిన్నాక నరేషన్ వినండి. తినకుండా ఏం వింటారో చెప్పండి. అసలే మీకు నరేషన్ నచ్చకపోతే గ్రంపి అయిపోతారు.
I don't want to eat yeah.
ఇప్పుడు ఇలానే అంటారు. ఆర్డర్ పెడతాను ఆగండి.
Thank you.
ఈవిడ ఆకలితో ఉన్నప్పుడు ఇరిటేట్ చేసే రిస్క్ తీసుకోకూడదు. ఇప్పుడు తినేసరిగా చెప్పచ్చు. ఇన్ని సంవత్సరాల్లో ఈవిడకి three most important things are: ఒకటి తన డాగ్స్, రెండు జొమాటో, మూడు సుశాంత్.
ఇందాకేదో కాన్సెప్ట్ అన్నావు, చెప్పు.
యాక్చువల్గా ఏంటంటేనండి, మహాతల్లిలో ఎప్పుడు రిలేటబుల్ వీడియోస్, ఫన్నీ వీడియోస్ చేస్తూ ఉన్నాం కదండి. అలా కాకుండా ఏదైనా కొత్తగా లైక్ హారర్, సైకలాజికల్ థ్రిల్లర్స్ ఇలాంటిది ఏదైనా అటెంప్ట్ చేస్తే బాగుంటుందేమో అని.
ఏంటి? నేను
మీకు నెక్స్ట్ లెవెల్ సెట్ అవుతుందండి.
నేను సెట్ అవుతానా కాదా అనేది పాయింట్ కాదు, ఛానల్కి సెట్ అవుతుందా లేదా అనేది పాయింట్. ఇప్పుడు మహాతల్లి అనే ఛానల్ని కిడ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఇలాంటి వాళ్ళందరూ చూస్తారు.
కిడ్స్ ఇప్పుడు మీరు ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు సబ్స్క్రైబ్ బటన్ కొట్టిన కిడ్స్ అందరూ ఇప్పుడు పెరిగి పెద్ద అయి ఉంటారు కదండి. వాళ్ళ సెన్సిబిలిటీస్ కూడా మారుంటాయి కదండి. వాటికి కేటర్ చేయాలి కదా. ఒక్కసారి ఊహించుకోండి, మహాతల్లిలో horror video.
Hello busy people, ఇవాల్టి మన వీడియో టైప్స్ ఆఫ్ గోస్ట్. మీరందరూ నైట్ అవుట్లకు వెళ్ళిన ప్రతిసారి డిస్కస్ చేసుకునేది మా గురించే కదా. ఈ వీడియో మీకు బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇంకెందుకు లేట్, let's begin.
ఏ చి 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 నీ పిచ్చి పిచ్చి థాట్స్ అన్ని ఇక్కడ ప్రయోగించకు. Mahatalli has always been like a simple stress buster kind of channel. ఏదైనా you know క్వర్కీగా, ఫన్గా, సింపుల్గా.
తిన్నారు కాబట్టి ఇంత సింపుల్గా రియాక్ట్ అయ్యారు. అదే ఈవిడ ఆకలితో ఉండుంటే అప్పుడు స్టార్ట్ అయ్యేది నాకు అసలైన హారర్.
సుషు ఏమని చెప్పొచ్చు కదా, ఐడియా ఇవ్వు.
నేను కొద్ది ఇంపార్టెంట్ పనిలో ఉన్నా జాను. ఈ మెయిల్కి రిప్లై చేసిన తర్వాత.
Workaholic husband.
Already shoot కోసం ఇవాళ వన్ డే బొక్క, మళ్ళీ ఇంకో రోజు ఆఫ్ పెట్టాలా?
చేస్తామండి.
ఓ అజ్జు, ఏదైనా సజెస్ట్ చేయొచ్చు కదా అప్పటి నుంచి అలా కూర్చుని ఉండకపోతే.
Creator నువ్వా నేనా? నువ్వు కాన్సెప్ట్ ఆలోచించి నా రోల్ ఏమైనా ఉంటే చెప్పు, కానీ నేను ఇలాంటి ఇంపార్టెంట్ పనులు ఉన్నప్పుడు నన్ను డిస్టర్బ్ చేయకు.
ఇంపార్టెంట్ ఏ ఎక్స్ట్రాలు చేయకు. ఏం చేస్తున్నావు అని నువ్వు అంత ఇంపార్టెంట్గా? అరే ఇది చేద్దామా, అనాయింగ్ థింగ్స్ బ్రదర్స్ do.
చేస్తామండి, టూ పార్ట్స్ అది కూడా.
ఓయ్ బూబు, కమ్ here.
అయిపోయిందండి, ఇది కూడా అయిపోయిందండి. బెయిలీ మీద కూడా అయిపోయింది. ఎవరైనా కొత్తగా వీడియోలు చేయాలంటే మిగతా ఛానల్స్లో చేశారో లేదో చూస్తారు, కానీ మీకు మాత్రం అలా కాదండి, మీ ఛానల్లోనే చేశారో లేదో చూసుకోవాల్సిన పరిస్థితి.
ఓకే,
ఏం చేద్దాం,
ఐడియా ఇదే చేద్దాం కదా. How we are discussing scripts ఎలా.
ఇది కూడా
ఇది ఎప్పుడు చేశాను రా?
చేసామండి, గుర్తెచ్చుకోండి.
చేసామా ఎప్పుడు? ఓ యా, ఆఫీస్లో చేసాం కదా, రైట్. అవును, ఆ స్క్రిప్ట్ డిస్కషన్ చేసిన వీడియోలో మనం లాస్ట్ ఫిక్స్ అయిన కాన్సెప్ట్ ఏది? యాక్చువల్లీ ఈ మధ్య నా మార్నింగ్ రొటీన్ చాలా చేంజ్ అయిపోయింది. అంటే ముందు నేను లేట్గా లేస్తుండే, దాని తర్వాత మధ్యలో I started getting up early అనమాట. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు చాలా లేట్గా లేస్తున్నా. అండ్ ఎవ్రీబడి is different కదా. సుశాంత్ లేసిన వెంటనే he takes Leo out for walk. కొంతమంది ఫోన్ చూసుకునే వాళ్ళు ఉంటారు. ఇలా different different people are there. Morning routine పైన మనం చేయలేదు కదా.
బాగుంటుందండి, చేసేద్దాం, ఇది ఫిక్స్.
కానీ నాకు పెద్ద మార్నింగ్ రొటీన్ ఏం లేదు కదా.
ఇది కూడా ఒక టైప్ అండి.
అయితే టైప్స్ చేద్దాం, బాగుంటుందంటావా?
ఎందుకు బాగోదండి, చాలామంది రిలేట్ అవుతారు. అయినా మనకి కాన్సెప్ట్ దొరకడమే ఎక్కువ అయితే మళ్ళీ అది బాగుంటుందా లేదా అని ఎందుకండి డిస్కషన్, చేసేద్దామండి.
ఓకే చేద్దాం.
ఎలా ఉందండి?
స్క్రిప్ట్ బాగానే ఉందిరా, జస్ట్ అక్కడక్కడ చిన్న చిన్న చేంజెస్.
చేసేయచ్చండి.
ఓకే, సో ఈ సీన్ అనవసరం, తీసేద్దాం. నెక్స్ట్ సీన్, హా, ఈ సీన్ చాలా రిలేటబుల్గా ఉంది కానీ ఫన్నీగా లేదు. ఈ సీన్ ఫన్నీగా ఉంది
అమ్మయ్యా,
కానీ రిలేటబుల్ లేదు, సో ఇది వద్దు.
జానీ గారు
మార్క్ చేస్తున్నాను రా, బాగుంది సీను, టెన్షన్ పడకు.
ఓకే.
యా, మిగతా అంతా ఓకే. ఈ script lock, let's do improv.
Script lock అని మళ్ళీ ఇంప్రూవ్ అంటున్నారేంటి?
ఎపిసోడ్ ఏమో మార్నింగ్ రొటీన్ పైన, మీరు వచ్చిందేమో మధ్యాహ్నం. ఎలా షూట్ చేస్తాం?
పర్లేదు, డేలైట్ ఉంది, కొట్టేయచ్చు.
ఏంట్రా కొట్టేసేది? టైం సెన్స్ ఉండక్కర్లా. సుశాంత్ ఏమో త్రీ ఓ క్లాక్కి మీటింగ్ ఉంది, ఆఫీస్కి వెళ్ళాలి అన్నాడు. అజయ్ ఏమో ఫైవ్ ఓ క్లాక్ మా ఫ్రెండ్స్ని కలవాలి అని చెప్పి పొద్దున్న నాకు పదకొండు గంటల నుంచి చెప్తున్నాడు. టైం ఏమో టూ అయింది. ఇంకో త్రీ అవర్స్లో మొత్తం ఫినిష్ ఎట్లయితుంది నాకు అర్థం కావట్లేదు.
మీరు లంచ్ చేశారా అండి? చెప్పండి, ఏం తింటారు? ఆర్డర్ పెడతా.
నేనేం చెప్తున్నాను, వీడు ఏం అడుగుతున్నాడు అసలు? ఒక వెజ్ పిజ్జా, ఒక నాన్ వెజ్ పిజ్జా పెట్టి తినుకుంటూ షూట్ చేసేద్దాం. Let's not delay.
పద బ్రో. నెక్స్ట్ సీన్ వచ్చేసి బ్రో బ్రో ఈ సీన్లో బ్యాగ్ అక్కర్లా బ్రో.
సీన్ చేయకు సాయి, నేను ఆఫీస్కి వెళ్తున్నా.
బ్రో బ్రో ఇంకొక సీన్ ఉంది బ్రో.
ఆ ఒక్క సీన్ కోసం ఆగితే ఆఫీస్లో నా సీన్ సీతారా అవుద్ది.
అది కాదు bro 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 one last scene bro, one last scene bro.
Bye Sai, bye.
అయిందా? చెప్పు, ఇప్పుడు ఏం చేద్దామో చెప్పు.
సాయి బ్రో, ఆర్డర్ సీన్స్ ఏమైనా ఉంటే ఇప్పుడే కొట్టేద్దాం కదా, లైట్ ఫెయిల్ అయిపోతుంది.
ఇదొకటి మళ్ళీ. జాన్వి గారు, రేపు మళ్ళీ ప్యాచ్ షూట్ పెట్టుకుందామా అండి?
నో,
మళ్ళీ రేపెందుకు బ్రో, ఇప్పుడే కొట్టేద్దాం. Where there is a will there is a way.
ఏంటావే?
Sushanth అన్న పియోలో కొట్టేద్దాము, వాయిస్ ఓవర్ డబ్బింగ్లు ఇచ్చేసుకుంటే అయిపోద్ది కదా.
Hey actually nice idea Janhvi గారు, ఎడిటింగ్లో చూసేసుకోవచ్చండి మనం.
అంతే ఎడిటింగే.
మీకు ఇలా సాగిపోతుంది కాబట్టి ఇంత అన్ప్రొఫెషనల్గా బిహేవ్ చేస్తున్నారు. ఏదో ఒకటి తగలెట్టండి.
బ్యాడ్మింటన్కి టైం అవుతుంది.
ఎవరు బుక్ చేసుకోమన్నారు బేబీ సిక్స్ థర్టీకి నిన్ను బ్యాడ్మింటన్? సి, నాకు అసలు నిద్ర సరిపోవట్లేదు ఇక్కడ.
ఓకే పడుకో.
సుషు ప్లీజ్, నాకు హెడ్ఏక్ వస్తుంది.
కానీ కీస్ ఎక్కడా?
అక్కడే ఎక్కడ ఉంటాయి నీ కీస్, చెక్ చేసుకోవా? నాకేం తెలుసు, డోర్ లాక్ చేసి కీ అక్కడే ఎక్కడ ఒకటి పెట్టేసి వెళ్ళిపో ప్లీజ్.
కనపడట్లేదు.
కనపడకుండా వాయిస్తో మేనేజ్ చేయడమే ఎక్స్ట్రా అనుకుంటే అది కూడా సింక్లో లేదు చూడు. లిప్ సింక్ అవ్వకపోవడం ఓకే, లిప్ లేని సీన్స్ కూడా సింక్ లేదు.
అంటే అది చేపించేద్దామండి.
ఇవాళ ఆల్రెడీ వెడ్నెస్డే, ఇంకెప్పుడు?
అంటే అది ప్యారలల్గా మీకు ఇంకో స్క్రిప్ట్ ఒకటి రాస్తూ ఉన్నా అండి, అందుకే.
ఇంకో స్క్రిప్ట్ వద్దురా, ఫస్ట్ దీని సంగతి చూడు.
ఓకే
రెండు ఒకేసారి చేయకు. Don't travel in two both at the same time please.
అయిపోతుందండి, నేను చూసుకుంటా.
అక్క మరి మండే షూట్ పెట్టేసుకుందాం అక్క.
Monday busy and last minute అయిపోతుంది. ఈ వీకే కొట్టేద్దాం, అయిపోతుంది.
అంటే ఈ వీక్ నేను బిజీ అక్క.
ఓ సరే, అయితే ఎడిటింగ్లో మేనేజ్ చేసి కొట్టేసి. నేను కూడా ఉండి ఈసారి. Where there is a will there is a way కదా.
ఓ నా పంచి నాకేనా?
వీళ్ళ అక్క అక్క అని చెప్పి ఎమోషనల్గా ఆడేసుకుంటున్నారు. Last video okay okay perform చేసింది, బట్ నెక్స్ట్ వీడియో మాత్రం అమేజింగ్ పర్ఫామ్ చేయాలి.
హా.
మొన్న ఏదో కాన్సెప్ట్ ఉందన్నావుగా, చెప్పు.
ఓ అదా, ఆ, లంచ్ చేశారా అండి?
Sai, don't test my patience. చెప్పు.
ఆ, మీరు క్రిమినల్ అండి.
నేను
హా, టైటిల్ క్యూట్ క్రిమినల్. ఇందులో మీరు సైకో, కత్తి పట్టుకుని ఒక్కొక్కరిని.
నిన్ను.